Hi friends, welcome back to our channel. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే రాగి జావ పాలతో ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఇది మల్టీగ్రెయిన్ హెల్తీ మిక్స్ అండి. అన్ని రకాల పిండులు, అన్ని రకాల దినుసులతో చేసినటువంటి పిండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ పాలు తీసుకొని అదే గ్లాస్తో 2 గ్లాసుల వరకు నీళ్లు తీసుకొని ఆ పాలని మిక్స్ చేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఆ పాలు కాగేలోపు మనం ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఈ చిన్న గిన్నెతో ఆ కప్పుడు రాగి పిండిని తీసుకున్నాను. తీసుకొని మనం పాలు తీసుకున్నటువంటి గ్లాస్ ఉంది చూసారా, అదే గ్లాస్తో గ్లాసున్నర వాటర్ తీసుకొని ఆ మల్టీగ్రెయిన్ రాగి పిండిని ఉండలు లేకుండా చల్లటి నీళ్ళు తీసుకోవాలండి. ఆ నీళ్ళతో మనం పిండిని ఉండలు లేకుండా చక్కగా బీట్ చేసుకొని పాలు మరిగేటప్పుడు ఈ పిండిని మనం ఆ పాలల్లో కలుపుకోవాలి. ఉండలు లేకుండా చూసుకోవాలండి. ఉండలు ఉంటే వేడి పాలల్లో పోసినప్పుడు ఆ ఉండలు అనేవి అలాగే ఉంటాయి. పాలు కాగుతున్నప్పుడు మనం టేస్ట్కి సరిపోను పటిక బెల్లాన్ని మెత్తగా నలగొట్టి దానిలో వేస్తున్నాను. టేస్ట్కి సరిపోను, మీరు తినే అంత తీపికి సరిపోను పటిక బెల్లాన్ని వేసుకోండి. పంచదార అయినా వేసుకోవచ్చు, బెల్లమైనా వేసుకోవచ్చు. పిల్లలకి పెట్టేటప్పుడు పటిక బెల్లం వేస్తేనే బాగుంటుందని నేను పటిక బెల్లమే యూజ్ చేస్తాను. అది మీ ఆప్షనల్, ఏదైనా వాడచ్చు. టేస్ట్కి సరిపోను కొద్దిగా సాల్ట్ వేసుకొని పాలు మరుగుతున్నప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న రాగి పిండిని ఆ మిశ్రమాన్ని ఆ పాలల్లో కలిపి తిప్పుతూ ఉండాలండి. కొద్దిసేపు దాన్ని మరగనివ్వాలి, లేకపోతే కింద అంటుకుపోద్ది. అలా తిప్పుతూ ఉన్నప్పుడు కింద అంటుకుపోకుండా చక్కగా అది పాలల్లో రాగి జావ అనేది చక్కగా కాగి టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారు కదా, మరుగుతుంది. 2 మినిట్స్ మరగనిస్తే చాలండి. 2 నిమిషాలు మరిగిందంటే అది చక్కగా టేస్టీగా ఉంటుంది.
పిల్లలు దీన్ని చాలా ఇష్టంగా తింటారు. హెల్త్కి చాలా మంచిది కూడా. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ కానీ లేకపోతే స్కూల్ నుంచి వచ్చినప్పుడు సాయంత్రం ఈవినింగ్ కానీ పిల్లలకి పెట్టండి. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అన్ని రకాల పిండులు కలిసింది కదండి, పిల్లలు ఎంతో ఇష్టంగా జీడిపప్పు, బాదం పప్పు అన్ని రకాలు కలిసింది కదా, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. స్టవ్ ఆపేసిన తర్వాత కొద్దిసేపు అలా తిప్పండి. కొంచెం ఆరిన తర్వాత పిల్లలకి ఒక గిన్నెలో పోసి ఇచ్చారు అంటే వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye. See you.